శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చీదరగల మండలం కర్నూలు జిల్లా వారి యొక్క నాలుగవ బహుమతి సాధించడం జరిగిందండి. ఐదవ బహుమతిగా శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో
బాబు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది గుడికాడ, అందరూ వెళ్ళి భోజనం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. చక్కటి పాయసంతో మంచి ఆహారం అందజేయడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు, భక్తాదులు, వృషభరాజులతోనే డ్రైవర్లు అందరూ వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని స్వీకరించి స్వామి
రామాంజనేయులు గారు అవకాశం ఉంది. మొదటి బహుమతిగా 4 కట్టలు సర్పంచ్ గారు కట్టాలి. మరి ఆషామాషా కాదు, మొదటి బహుమతిగా సర్పంచ్ గారు కట్టారు. మరి ట్రాక్టర్ డ్రైవర్ కట్టారు. రవాల రైతు సోదరులారా, మీ చప్పట్లు మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లు మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు. మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని నిమిషం 30 సెకండ్ల పూర్తి చేసుకున్న ఈ జత మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి. ఎడమ వైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత, కుడివైపు ఆంధ్ర రాష్ట్రానికి.
నాలుగవ రౌండ్ 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 7 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయండి. ఎడమవైపు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన జత, కుడివైపు మన ఆంధ్ర. రేవంత్ రెడ్డి వర్సెస్ ఆంధ్ర. ఎడమవైపు రేవంత్ రెడ్డి, కుడివైపు జగన్మోహన్ రెడ్డి.
మూడో ప్రైజ్ అక్కడ.